ప్రైజ్ లార్డ్ అండి. ఈ వీడియో చూస్తున్న, ఈ లైవ్లో ప్రారంభమవుతున్న, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాము. ఈ రాత్రికాలపు వేళ మనము కొద్ది నిమిషాలు కొన్ని నిమిషాలు ఆత్మీయ మాటలు తెలుసుకోగలుగుతాం. అంతేకాదు, ఎవరికన్నా ప్రార్థనా అవసరతలు ఉన్నాయి అంటే మాకు కామెంట్ చేయండి. మేము మీ గురించి ప్రార్థన చేయడానికి, ఎవరు ఏ సమస్యల చేత ఉన్నారు, ఎవరు ఏ అనారోగ్య పరిస్థితులతో ఉన్నారో, ఈ రాత్రికాలపు వేళ విలువైన ప్రార్థన అంశాలు ఎవరు చెప్తారో వారి గురించి మేము కొద్ది సమయం కేటాయించి దేవుని ప్రజలు ఎవరు నశించిపోతున్నారు, ఎవరు నలిగిపోతున్నారు వారి గురించి మేము ప్రార్థన చేయడానికి ఈ రాత్రికాలపు వేళ ఈ లైవ్ అనేది ప్రారంభించాం. ఏదో వ్యర్థంగా టైంపాస్ చేయడానికైతే కాదు. ఎవరు దేవుని నమ్ముకున్న ప్రజలు ఎవరు ఏ శ్రమల చేత ఏ శోధనలో చిక్కబడి ఉన్నారో కొద్ది మాటలు ఆత్మీయ మాటలు చెప్పి బలపరచడానికి, అంతేకాదు వారుకున్న ప్రతి సమస్య నుంచి ప్రార్థన చేద్దామని ఈ లైవ్ ద్వారా మేము మిమ్మల్ని వీక్షిస్తున్నాం. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. Praise Lord. శ్రమలందు నీవు నలిగే సమయములు ప్రభు నీకు తోడుండునని యోచించలేదా, గమనించలేదా, ఇమ్మాను ఏలుండునని, ఇమ్మాను ఏలుండునని. శ్రమలందు నీవు నలిగే సమయములు ప్రభు నీకు తోడుండునని యోచించలేదా, గమనించలేదా, ఇమ్మాను ఏలుండునని, ఆ ఇమ్మాను ఏలుండునని. శ్రమలందు ఏలీయాకు కాకోళము చేత ఆహారము పంపించలేదా? ఈనాడు నీవు శ్రమలన్నీ తీర్చి జీవాహారము నీయలేదా? శ్రమలందు నీవు నలిగే సమయములో ప్రభు నీకు తోడుండునని యోచించలేదా, గమనించలేదా? ఇమ్మాను ఏలుండునని, ఆ ఇమ్మాను ఏలుండునని. క్రైస్తవులాడండి, శ్రమలు వస్తున్నప్పుడు కలవర పడకండి, శ్రమలు వస్తున్నప్పుడు బెదిరిపోకండి. ఎందుకంటే ఆనాడు ఏలియాకు కాకోళము చేత ఆహారాన్ని పంపించిన దేవుడు మన దేవుడు. ఈ రాత్రికాలపు వేళ ఈ లైవ్ను వీక్షిస్తున్న మీరు కూడా ఒకవేళ శ్రమ చేత బాధపడుతూ ఉన్నారా? ఆర్థిక ఇబ్బందుల చేత సతమతం అవుతున్నారా? ఆహారం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారా? సర్వశక్తుడైన దేవుడు సహాయకుడు మనకు. ఇంత గొప్పవాడు మన పక్షానున్నగా మనకు దిగులేంటి, మనకు భయమేంటి? అలనాడు ఏలియాకు ఆహారాన్ని పంపించాడు కాకుల చేత. ఈ రాత్రికాలపు వేళ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ఒకవేళ దేని చేత నలిగిపోతున్నావో మాకు తెలియదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నాడు, నేనుండగా మీకు భయమేలా, మీకు దిగులేలా, కలవరపడొద్దు అని దేవుడు చెప్తున్నాడు. అయితే ఈ లైవ్లో వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి మా మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కొన్ని మాటలు, ఆత్మీయ మాటలు నేర్చుకుందాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో చక్కటి మాట ఉంది. నా శోధనలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే. మరొకసారి చదువుదామా? లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. నా శోధనలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే. యేసు ప్రభు వారు ఈ మాట ఎవరితో చెప్తున్నారంటే, అలనాడు దేవునితో శిష్యులుగా ఉన్నారు కదా, వాళ్ళతో చెప్తున్నాడు. ఏమనంటే, నాకొస్తున్న శోధనలో మీరు పడిపోకుండా బెదిరిపోకుండా నాతో నడుస్తున్న వారు మీరే అని దేవుడు అలనాడు శిష్యులతో దేవుడు మాట్లాడుచున్నాడు. అయితే ఈ మాట ఈ వీడియో చూస్తున్న మీరు, మీతో దేవుడు చెప్పగలుగుతాడా? దేవునితో పాటు మీరు శోధనలు అనుభవిస్తున్నారా? అంతేకాదు, దేవుడు మీతో ఈ మాట చెప్పడానికి నువ్వు శ్రమలు అనుభవించాలి, శోధనలు అనుభవించాలి. అంతేకాదు, ప్రభువు నమ్ముకున్న వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? శోధనలు, శ్రమలు, ఇరుకు, బాధ, ఇబ్బందులు వస్తున్నప్పుడు ప్రభు నాతో ఉన్నాడు, నేను ప్రభుతో ఉన్నాను. చాలా గొప్ప మాట. ఎవరంటే చెప్పేది దేవునితో పాటు శోధనలు అనుభవించేవాళ్ళు. దేవుణ్ణి నమ్ముకొని దేవుణ్ణి నామములో వాళ్ళు ఎవరైతే అవమానపరుస్తారో ప్రజలను, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు ఎవరైతే సిగ్గుపడతారో దేవుణ్ణి నమ్ముకొని శ్రమలు, శోధనలు, ఇరుకు, బాధ, ఇబ్బందులు వస్తున్నప్పుడు, అనారోగ్య పరిస్థితులు వస్తున్నప్పుడు వారు ఏమంటారో తెలుసా? దేవుడు నాతో ఉన్నాడు, నేను ఆయనతో ఉన్నాను అని చెప్పగలుగుతారు. అంతేకాదు, ఈ రాత్రికాలపు వేళ నీవు కూడా శ్రమలు, శోధనలు వస్తున్నాయా? ఈ మాట పలకండి, దేవుడు నాతో ఉన్నాడు, నేను ఆయనతో ఉన్నాను అని చెప్పండి. దేవుడు చాలా సంతోషిస్తాడు. మీతో కూడా శ్రమల్లో పాలిభాగస్తుడై దేవుడు ఉంటాడు, శ్రమల నుంచి విడిపిస్తాడు. దేవుని నమ్ముకున్న బిడ్డలు దేవుని నామమున దేవుని నమ్ముకున్నందుకు కుటుంబంలో కొంతమంది భర్తలు కానీ, పిల్లలు కానీ, బంధుమిత్రులు కానీ అవమానిస్తారు, హేళన చేస్తారు. నువ్వు దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావు అని అంటారు. కానీ ఆ సమయంలో నువ్వు ఇంకా గట్టిగా ఉన్నావు అనుకోండి, దేవుణ్ణి నమ్ముకొని ఉన్నామనుకో, ఆయన నమ్ముకొని నువ్వు అనేకుల చేత మాటలు అనిపించుకున్నావు అనుకోండి, అప్పుడు దేవుడు ఏమంటారో తెలుసా? నీకు విశ్వాసపు నేత్రాలను తెరిచి దేవుడిని చూచే విధంగా చేస్తాడు దేవుడు. దేవునికే మహిమ కలుగును గాక. శ్రమలు వస్తున్నప్పుడు విశ్వాసముతో ఉండండి. విశ్వాస నేత్రాలను దేవుడు తెరిచి దేవుడిని చూచే విధంగా చేస్తాయంట. శ్రమలు వస్తున్నప్పుడు బెదిరిపోవద్దు, భయపడొద్దు, దిగులు చెందొద్దు. నిన్ను దేవుని నమ్ముకున్నందుకు అవమానిస్తున్నారా? సంతోషించు. అంతకంటే గొప్పది మరొకటి ఏది లేదు. అంతేకాదు, దేవుని నమ్ముకొని దేవుని పేరునను వానుకొని దేవుని నామములో ఉన్న నువ్వు నిన్ను అవమాన హేళన పరుస్తూ ఉన్నారనుకోండి ప్రతి ఒక్కరూ, దేవుడు నీకు చెప్తున్నాడు ఏంటో తెలుసా? శ్రేష్టమైన పరలోక రాజ్యములో మహిమలు నీ కొరకు సిద్ధపరుస్తున్నాడంట. చాలా గొప్ప విషయం. ఒకవేళ దేవుని నమ్ముకున్న నువ్వు శ్రమలు అనుభవిస్తున్నావా? శోధనలు అనుభవిస్తున్నావా? తప్పకుండా దేవుడు ఈ రాత్రికాలపు వేళ మీతో మాట్లాడుచున్నాడు. దేవుని పేరును నువ్వు నమ్ముకొని ఉన్న నిన్ను హేళన చేస్తున్న ప్రతి ఒక్కరికి నువ్వు ఈ మాట సవాలుగా చేసుకోవాలి. ఏంటంటే, యేసు ప్రభు వారు శ్రేష్టమైన పరలోక రాజ్యములో మాకు స్థానాలను ఇస్తున్నాడు, మహిమలను సిద్ధము చేస్తున్నాడు, మేము భయపడం, కదల్చబడం అని చెప్పాలి. ఇలాంటి విశ్వాసము మనకు ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వీడియో చూస్తున్న మీరు, మీకొస్తున్న శ్రమలు, బాధలు, ఇరుకు, ఇబ్బందులు దేవుని నమ్ముకున్న అప్పుడు ఇలాంటివి వస్తాయి, రాకుండా ఉండవు. కానీ మీరు ఇలా అనుకోవాలి, ఏంటంటే దేవుని నమ్ముకున్న నేను, దేవుడు నాతో ఉన్నాడు, నేను ఆయనతో ఉన్నాను అని. రెండవది, విశ్వాసపు నేత్రాలు అనేది దేవుడు మనకిస్తాడు. దేవుణ్ణి చూడడానికి విశ్వాసపు నేత్రాలను ఇస్తాడు. మూడవది, దేవుణ్ణి నమ్ముకున్న నీవు శ్రమలు వస్తున్నప్పుడు భయపడొద్దు. ఎందుకంటే శ్రేష్టమైన పరలోక రాజ్యములో నీ కోసం మహిమలను ఏర్పరుస్తున్నాడంట. శ్రమలు వస్తున్నప్పుడు దిగులు పడకండి, బాధపడకండి. ఎందుకంటే దేవుడు చెప్పాడు, నా శోధనలో మీరే నిలిచారు శిష్యులతో అన్నాడు. మీరు కూడా ఈ రాత్రికాలపు వేళ ఈ మాటలు వింటున్న మీరు దేవునితో నడవాలి. శోధనలు వస్తున్నప్పుడు ఆయన్నే వెంబడించాలి, శోధనలు వస్తున్నప్పుడు ఆయన్నే వెతకాలి. కనుక ఇలాంటి శ్రేష్టమైన మాటలు మీకు ఉపయోగకరంగా ఉన్నాయా? ఉంటే మాకు కామెంట్ చేయండి. అంతేకాదు, ఇలాంటివి ఎదుర్కొన్నారా? దేవుణ్ణి నమ్ముకొని దేవుణ్ణి నమ్ముకున్న నీవు నిన్ను హేళన చేశారా? నిన్ను అవమానపరిచారా? మిమ్మల్ని దూషించారా? చిన్న చూపు చూచారా? దిగులు పడొద్దు. దేవుడు శ్రేష్టమైన మూడు మాటలు ఏంటి? మొదటిది, నీవంట నాతో దేవుడున్నాడు, నేను ఆయనతో ఉన్నాను అన్న మాట చెప్పాలి. రెండవది, విశ్వాసపు నేత్రాలతో నీవు దేవుణ్ణి చూస్తావు. ఆ సమయంలో దేవుణ్ణి చూచే విధంగా దేవుడు చేస్తాడు. అంతేకాదు, శ్రేష్టమైన పరలోక రాజ్యంలో దేవుడు స్థానాన్ని అనేది ఏర్పరుస్తున్నాడు, మహిమలను సిద్ధం చేస్తున్నాడట. ఇంత గొప్ప మనకు ఉండగా ఈ లోకంలో వస్తూనే ఉంటాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇరుకు వస్తాయి, ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. కానీ ఈ లోకం కొంతకాలమే, మహా అయితే అరవై డెబ్బై సంవత్సరములు మనం ఈ లోకంలో జీవిస్తాం. కానీ నిత్యము మనము పరలోక రాజ్యంలో జీవించగలుగుతాం. కనుక ఈ లోకంలో దానికోసం పోరాడవద్దు. ఈ లోకంలో శ్రమలు వస్తున్నప్పుడు భయపడొద్దు. దేవుడు నాతో ఉన్నాడన్న ధైర్యం కలిగి జీవించండి. మీకు ఇలాంటివి ఏమన్నా ఎదురైనాయా? కామెంట్ చేయండి తప్పకుండా. మీకు ఏదన్నా ప్రార్థనా అవసరాలు ఉన్నాయా? మాకు కామెంట్ చేయండి. మేము మీ గురించి ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన.
మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదాలకు స్తోత్రం యేసయ్యా. ఈ రాత్రికాలపు వేళ ప్రభా, నువ్వు మాతో సూటిగా తేటగా మాట్లాడావు, చక్కటి మాటలు మాకు వివరించావు ప్రభా, నీకు స్తోత్రములు. శోధన సమయంలో బాధలు, నిన్ను నమ్ముకున్న తర్వాత బాధలు వస్తున్నాయా, ఇరుకులు వస్తున్నాయా, ఇబ్బందులు వస్తున్నాయా, భయపడొద్దు అన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. నా శోధనలో నాతో కూడా నిలిచి ఉన్నవారు వీరే అని శిష్యులతో నువ్వు చెప్పావు కదా ప్రభా. మా శోధనలు వస్తున్నప్పుడు, మాకు శ్రమలు వస్తున్నప్పుడు, ఇరుకు వస్తున్నప్పుడు, ఇబ్బంది వస్తున్నప్పుడు మేము నిన్ను విడిచిపెట్టము ప్రభా. నువ్విచ్చే ఆశీర్వాదాలను పొందుకుంటాం, నువ్విచ్చే దీవెనలు పొందుకుంటాం ప్రభా, నీకు స్తోత్రములు. చక్కటి మాటలు మాతో మాట్లాడావేసయ్యా, నీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు ప్రభా, నీకు స్తోత్రాలు. ఈ లైవ్ ప్రోగ్రాన్ని మేము ప్రారంభించింది ఎందుకంటే పడిపోతున్న ఆత్మలు లేవనెత్తడానికి, ఎవరు శ్రమల చేత బాధపడుచున్నారో, ఎవరు ఇరుకు ఇబ్బందుల చేత బాధపడుచున్నారో, ఎవరు అవమానాల గుండా వెళుతున్నారో వారికి ఆదరణ పొందుకోవడానికి ఈ వీడియోస్ మేము చేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ లైవ్ ప్రోగ్రామ్ అనేది మేము స్టార్ట్ చేస్తున్నాం. ఎవరైతే ప్రభా అయా ఈ ఈ లైవ్లో పాల్గొని ఎవరు ప్రభా ఏకీభవిస్తూ ఉన్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. శ్రమల ద్వారా వెళ్తున్న ప్రతి ఒక్కరిని శ్రమ నుంచి తప్పించండి. వారికి ప్రభా నేను వారితో ఉంటాను, వారు నాతో ఉంటారు అంటున్నావు. నీ వలన అవమానం పొందితే, నీ వలన నిందలు అనుభవిస్తే, నీ వలన ప్రభా శ్రమలు వస్తే, నీ వలన శోధనలు వస్తే ప్రభా విశ్వాసపు నేత్రాలను తెరుస్తానంటున్నావు. అంతేకాదు, శ్రేష్టమైన పరలోక రాజ్యంలో మహిమలను ఏర్పరుస్తాను, వారికి స్థానాన్ని ఇస్తానంటున్నావు ప్రభా. అంత గొప్ప రక్షణ కొరకై మేము నీతో పాలిభాగస్తులు అవ్వాలి, శ్రమలో పాలిభాగస్తులం అవ్వాలి తండ్రి, నీకు స్తోత్రాలు. చక్కటి ఉపదేశాన్ని మాకు అందించావు గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు ప్రభా. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాలపు వేళ ఎవరు లైవ్లోకి వచ్చి వెళుతున్న ప్రతి బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి. వారికున్న ప్రతి ఒక్క అవసరతలు, అక్కర్లు మీ నామంలో కొట్టివేయబడాలి ప్రభువా, నీకు స్తోత్రాలు. అంతేకాదు, ఎవరు అనారోగ్య పరిస్థితులతో ఉన్నారో, ఎవరు కుటుంబ కలతలతో ఉన్నారో, ఎవరు ఆర్థిక సమస్యలతో ఉన్నారో ప్రభా, వారిని అన్నిటి నుంచి విడుదల కలిగించండి. ఈ రాత్రికాలపు వేళ ఎవరు ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరు ప్రభా చనిపోవాలని అనుకుంటున్నారో ప్రభా, వారందరిని వాటి నుంచి విడుదల కలిగించండి ప్రభువా, నీకు స్తోత్రాలు. అంతేకాదు ప్రభా, యెరూషలేం చుట్టూరు కంచెలు వేయండి అయ్యా, భారతదేశ చుట్టూరు కంచెలు వేయండి అయ్యా, నీ కాపుదలను దయచేయండి ప్రభా, నీకు స్తోత్రాలు. అంతేకాదు ప్రభా, ఈ రాత్రికాలపు వేళ దైవజనుల చుట్టూరు కంచెలు వేయండి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు. దైవజనుల చుట్టూరు మీ కంచె కాపుదల భద్రతను దయచేయండి ప్రభా. అంతేకాదు తండ్రి, ఎవరైతే దైవ సేవకులు ప్రభా ప్రయాణిస్తూ ఉన్నారో వారి ప్రయాణం అంతటిలో మీరు తోడుగా ఉండండి, వారి కాపుదల దయచేయండి, వారి క్షేమాన్ని దయచేయండి. నీ కంచె యోబు గారికి వేసిన కంచె ప్రభా, నీ దైవ సేవకులు చుట్టూరు కంచె కాపుదల భద్రతను దయచేయండి ప్రభా.
మందిరావరణాల చుట్టూరు కంచెలు వేయండి ప్రభా, చర్చిల చుట్టూరు కంచెలు వేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. సైతానుడు ఎక్కడ దాడి చేయకుండా సైతానుని లయము చేయండి, వాడిని కాల్చివేయండి ప్రభా. అయ్యా నీ అగ్ని జ్వాలల చేత వాడిని కాల్చివేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఎవరు ప్రభా అయా నీకు స్తోత్రాలు. గొప్ప దేవుడు, ఆ వాక్యానికి విరుద్ధంగా ఉన్న ప్రతి ఒక్కరిని నువ్వే మీ స్వాధీనపరచుకోండి. వారి ఆటంకాలను యేసునామములో ప్రభు దూరపరచండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఇంకా అనేకులు ప్రభా నిన్ను తెలుసుకోవాలి, నిన్ను గుర్తెరగాలి, మారు మనసు పొందాలి, పాపక్షమాపణ కలిగి జీవించే విధంగా ఉండడానికి కృప చూపించండి. గొప్ప దేవుడా నీకు వందనాలు. ప్రతి ఒక్కరి చుట్టూ నీ కంచె కాపుదల భద్రతను దయచేయమని, నీ క్షేమాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను ప్రభా. మరొకసారి ప్రభా అయ్యా నీ వందనములు. ఈ లైవ్ వీక్షించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని రెండంతల దీవెనల ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ లైవ్ ఇంతటితో ఆపేస్తుండగా ప్రభా అయ్యా రేపు జరగబోయే లైవ్లో కూడా మీరు తోడుగా ఉండమని, ఈ లైవ్ ప్రోగ్రాం ద్వారా అనేకులు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చబడలాగున కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈ వీడియో ద్వారా మీరు ఆదరణ పొందుకున్నట్లయితే, ఈ వీడియో ద్వారా మీకు ఏమన్నా మేలు కలిగింది అనుకుంటే మాకు కామెంట్ చేయండి. అంతేకాదు మరొకసారి చెప్తున్నాం, మీకు ఏదన్నా ప్రార్థన అవసరతలు ఉన్నాయి అంటే మాకు చిన్న కామెంట్ చేయండి. మీ గురించి మేము ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాం. మనము ఏది సాధించాలన్నా ప్రార్థన వల్లనే సాధించగలుగుతాం. ఏది పొందుకోవాలన్నా కూడా ప్రార్థన వల్లనే మనము పొందుకోగలుగుతాం. కనుక ప్రార్థన మనకు చాలా విలువైనది. ప్రార్థన నన్ను శత్రువుల నుంచి కూడా విడిపించడానికి ఆయుధం. కనుక ప్రార్థిద్దాం. అనారోగ్య సమస్యలు దేవుడు తప్పకుండా విడిపిస్తాడు. అంతేకాదు ప్రతి బలహీనత నుంచి కూడా దేవుడు విడిపించడానికి సమర్థుడు. Praise Lord. నీ చేతిలో ఒక కలముగా చిత్రించే కుంచెగా, నీ రూపుకు ప్రతిరూపుగా మలిచావు నన్నిలా. నీ చేతిలో ఒక కలముగా చిత్రించి కుంచెగా, నీ రూపుకు ప్రతిరూపుగా మలిచావు నన్నిలా. నీ వాక్యపు కిరణాల పోగుగా, నీ వాక్యపు నెరవేర్పుల కృతునిగా చేశావు నన్నిలా, నీ చేతిలో ఒక కలముగా చిత్రించి కుంచెగా, నీ రూపుకు ప్రతిరూపుగా మలిచావు నన్నిలా. ప్రైజ్ లార్డ్ అండి. Praise lord. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాము. శ్రమలు వస్తున్నప్పుడు భయపడొద్దు, దిగులు చెందొద్దు. శ్రమ వలన ధైర్యంగా ఉండండి. దేవునితో శ్రమ అనుభవించడం చాలా మేలు, గొప్ప విషయం. అది నేను ఈరోజు టాపిక్గా చెప్పాలనుకున్నాను, మీ అందరికీ తెలియచే తెలియపరిచాను. ఒకవేళ ఇలాంటి మాటలు అనేకులకు షేర్ చేస్తే దేవుని నమ్ముకున్న ప్రజలు ఎంతోమంది దేవుని నమ్ముకొని శ్రమలు వస్తున్నాయని, శోధన వస్తుందని చెప్పేసి వెంటనే మళ్ళా లోకంలో కలిసే విధంగా ఉన్నారు. అలా కాకుండా ఈ మాటలు అనేకులకు షేర్ చేయండి. కొంతమంది అయినా కొద్దిమంది అయినా ఆదరణ పొందుకుంటారు. శ్రమ వచ్చినప్పుడు ధైర్యం కలిగి జీవిస్తారు. శ్రమ వచ్చినప్పుడు భయపడకుండా ఇంకా దేవుళ్ళని ముందుకు కొనసాగుతారు. కనుక ఈ చిన్న మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.